Welcome to Sakshi three T V news. కర్నూల్ నగరంలోని పదహారవ వార్డు బుధవారపేట నందు ఇంటింటికి ఇంతియాజ్ కార్యక్రమం జరిగింది.
కర్నూలు నగరంలోని పదహారవ వార్డు బుధవారపేట నందు ఇంటింటికి ఇంతియాజ్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కర్నూలు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఇంతియాజ్ కి ఘన స్వాగతం లభించడంతో పాటు వారికి వార్డు ప్రజలందరూ ఖచ్చితంగా ఓటు వేసి వేయించి గెలిపించుకుంటామని తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో కర్నూలు మాజీ M L A Shri S V Mohan Reddy, Y C P senior నాయకులు శ్రీ అహ్మద్ అలీఖాన్, వైసీపీ నాయకులు, కార్పొరేటర్లు మరియు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
ఇటు పట్టండి, వాళ్ళు మాట్లాడిని మీరు అటుపక్క ఉండి పరిచయం చేసేవాళ్ళు. ఓకే, నువ్వు ఎన్ని ఎన్నికనా అన్న కనపడ దాన్ని కొంచెం వెనక్కి రా బాబు. అన్న కొంచెం అక్క అన్న.
ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. నాతో పాటు మనకు ఎంపీ అభ్యర్థి శ్రీ డివై రామయ్య గారు, ఎక్స్ఎమ్మెల్యే శ్రీ ఎస్వి మోహన్ రెడ్డి గారు, అలాగే అహ్మద్ అలీ ఖాన్ గారు, ఇక్కడ ఉన్న మనకు వైఎస్ఆర్సిపి కార్యకర్తలందరూ అందరు కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. అందరు కూడా ప్రతి ఇంట్లోనూ మంచి స్పందన లభిస్తూ ఉంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మళ్ళీ తిరిగి వస్తుంది, జగనన్నే మళ్ళీ సీఎం అవుతాడని చెప్పి అందరు నమ్ముతున్నారు, విశ్వసిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మేమంతా జగన్ గారిని మళ్ళీ సీఎం చేయడానికి సిద్ధమని చెప్పి చెప్తా ఉన్నారు. తప్పకుండా మళ్ళీ మనకు రేపు జగన్ అన్నే సీఎం అవుతాడు. One seventy five one seventy five నినాదం ఏదైతే ఉందో దాన్ని నిజం చేయడానికి అందరూ రెడీ అవుతున్నారు. జై జగన్.
కర్నూలు పట్టణమే కాదు, కర్నూలు జిల్లాలోనే ఇంతకుముందు పాత జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు ఎట్లా వచ్చినాయో ఈసారి కూడా అదే ఊపు కనిపిస్తూ ఉంది. బ్రహ్మాండమైన మెజార్టీ మీద దాడికి పాల్పడే స్థాయికి దిగజారినారు. రాష్ట్రంలో ఏవైతే నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయో అంతకు తగ్గకుండా వస్తాయి. ఏదైతే వాళ్ళు భయపడుతున్నారో గెలవలేమనేటువంటి భయంతో ఆఖరికి మా నాయకుని మీదనే దాడి చేసే స్థాయికి దిగజారినారు. ఇది రాజకీయాలలో మంచి పరిణామం కాదు. దీనికి తప్పకుండా మూల్యం చెల్లించుకుంటుంది. ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు సంయమనం పాటించమన్నాడు కాబట్టి ఈరోజు తెలుగుదేశం వాళ్ళు రోడ్లలో తిరుగుతున్నారు. దాంట్లో ఈ పాటికి ఇండ్లలోంచి బయటకు వచ్చే పరిస్థితి ఉండేది కాదు. ఇప్పటి నుంచైనా మర్యాదగా లేకుంటే రోడ్ల మీద జనం తిరగనీయరనేది గుర్తుపెట్టుకోవాలని చెప్తాను.
వార్డులో గడప గడపకు ఎన్నికల ప్రచారం మా ఎమ్మెల్యే అభ్యర్థి ఇంతియాజ్ గారి ఆధ్వర్యంలో, అట్లాగే వార్డు ఇన్ఛార్జి పప్పి గారి ఆధ్వర్యంలో ఎస్వి మోహన్ రెడ్డి గారు, అహ్మద్ అలీ ఖాన్ గారు, వైఎస్ఆర్సీ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ పాల్గొంటున్నారు. ఎక్కడ చూసినా మేము ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తాం, మళ్ళీ మాకు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి పథకాలు అవి అందినాయి, ఇవి అందినాయి, ఇవన్నీ మళ్ళీ మళ్ళీ రావాలనేట్టుగా చాలా బ్రహ్మాండంగా ప్రచారం నడుస్తుంది. మంచి మెజార్టీలతో ఖచ్చితంగా గెలుస్తామనేటువంటి నమ్మకం జనం అట్లాగే ఉన్నారు. బస్సు యాత్ర తండోపతండాలుగా తరలి రాబట్టే దాడులు, ఇది చాలా నీచమైనటువంటి చర్య. ప్రజా వాళ్ళు వాళ్ళకి అర్థమైపోయింది, ఏ రకంగానూ జగన్మోహన్ రెడ్డిని నిలువరించలేము అనే సంగతి అర్థమైపోయే ఈ రకమైనటువంటి భౌతిక దాడులకు దిగుతున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. తీవ్రంగా ఖండించాలి, కఠినంగా శిక్షించాలి. మళ్ళీ ఇటువంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. ఈ విషయంలో ఎలక్షన్ కమిషన్ ఇమీడియట్ గా చర్యలు చేపడుతుందనేది కూడా మేము ఆశిస్తున్నాం. ఖచ్చితంగా రాష్ట్రంలో ఫ్యాన్ గాలి బ్రహ్మాండంగా వీస్తుంది. నూట డెబ్బై ఐదు గెలవబోతున్నాం సంగతి తెలియజేస్తాం.